Hello, welcome to Jobs Library Telugu YouTube channel. మనకి ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న APPSC Andhra Pradesh Public Service Commission నుండి గ్రూప్ 2 పరీక్షా ఫలితాల ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. మెయిన్స్కి 1:100లో మనకి రేషియోలో అయితే షార్ట్ లిస్ట్ అయితే చేశారు. మెయిన్స్కి ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళ యొక్క రోల్ నెంబర్స్తో ఒక పీడిఎఫ్ని విడుదల చేశారు. అలాగే ఎవరైతే కొంతమంది క్యాండిడేట్స్ రిజెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన ఒక పీడిఎఫ్, అలాగే వెబ్ నోట్ ఒకటి, అలాగే ఫైనల్ కీ ఒకటి అయితే విడుదల చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఎవరైతే మనకి మెయిన్స్కి గ్రూప్ 2 షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళ రిజల్ట్స్ అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని చెప్పి ఇక్కడ వెబ్ నోట్లో చెప్తున్నారు. అలాగే వాళ్ళకి మెయిన్స్ ఎగ్జామ్ అనేది 28th July అయితే కండక్ట్ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే ట్యాంపరింగ్ చేశారో, మల్టిపుల్ బుక్లెట్ సిరీస్ మనకి మెన్షన్ చేశారో, అలాగే బుక్లెట్ సిరీస్ అనేది మెన్షన్ చేయలేదో అటువంటి వాళ్ళు అయితే రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో మీకు చాలాసార్లు అయితే క్లియర్గా చెప్పుకున్నాం, ఓఎంఆర్ షీట్లో మీరు మిగతా ఎగ్జామ్ ఎంత బాగా రాసినా సరే ఓఎంఆర్ షీట్లో కనుక ఎటువంటి మిస్టేక్స్ చేస్తే కనుక మీకు రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా ఓఎంఆర్ షీట్ అయితే ఫిలప్ చేయమని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో 1:100 ప్రకారం మెయిన్స్కి వాళ్ళ యొక్క రోల్ నెంబర్స్ అనేవి కూడా ఇక్కడ డిస్ప్లే అవ్వడం అయితే జరిగింది. వీళ్ళందరూ కూడా క్వాలిఫై అయినట్టు. ఇందులో మీ నెంబర్ ఉంటే కనుక సో మీరు మెయిన్స్కి అయితే ఎలిజిబుల్ అయినట్లు, మెయిన్స్కి అయితే మీరు అయితే అటెంప్ట్ అయితే చేయొచ్చు. టోటల్గా 92,250 మంది క్యాండిడేట్స్ని 1:100లో అయితే షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ అలాగే ఫైనల్ కీని కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. సో మీరు కీ కూడా ఒకసారి ఏదైనా మార్చారా, చేంజెస్ ఏమైనా చేశారా, మిస్టేక్స్ ఉన్నవి మీకు డౌట్ ఉన్నవి ఒకసారి కీ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. APPSC వెబ్సైట్లో మీకు రిజల్ట్స్ అందుబాటులో ఉన్నాయి, చెక్ చేయండి. లేదా మీకు లింక్స్ అన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి మీరు చెక్ చేసుకుని గ్రూప్ 2 రిజల్ట్స్ అనేవి చెక్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అయితే చెక్ చేస్తారు. Okay, thank you.